ఈశ్వర సకల నిగమాగమ సార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రవిష్ట.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
వేదిక మీద దేవాలయమే మాతలు మంగళహారతిలో పురవీధిలో కార్యక్రమానికి అందరూ రావాల్సిన కోరుతున్నారు.
रामचंद्र भगवान की, पवन सुत हनुमान की, मार्కండేయ భగవాన్ की, शिवशंकर महादेव हर.
సమయం మనం ఇక్కడనే రామయ్య సీతమ్మ యొక్క కళ్యాణాన్ని పూర్తి స్థాయిలో వీక్షించేందుకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ మాతలు కూడా వేదిక
రాజాధిరాజ రాజాయ రామభద్రాయ మంగళం. వైశాఖమాసే కృష్ణాయాం మందవాసరే పూర్వాభాద్రా ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. బ్రహ్మణాం బ్రహ్మః శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శంకారూపేణ మచ్చిత్తం భంగీకృతమభూద్యజా కింకరీయస్య సామాజా శంకరాచార్యమాశ్రయే. ప్రహ్లాదవరదో దేవో యో నృసింహ పరో హరిః నృసింహోపాసకం నిత్యం తన్నృసింహ గురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్యభిదార్ యతీంద్ర.
మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ సచ్చిత్ ఆనంద స్వరూపుడై అనేక అవతారాలు ఎత్తినటువంటి పరిపూర్ణమైనటువంటి అవతారమే రామావతారము. మానవుని యొక్క మనుగడ, మనిషి యొక్క ధర్మాలు ఏ విధంగా ఉంటాయి అని తెలియజేసినారు. తెలియజేసినటువంటి రాముని జన్మోత్సవం అసలు ఇవాళ శ్రీరామ నవమి అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి జన్మి రోజు. మరి ఈ జన్మించిన రోజు కళ్యాణోత్సవం ఎందుకు చేసుకుంటున్నామంటే జగదానంద కారకుడైనటువంటి పరమాత్మ యొక్క కళ్యాణమే నిత్య కళ్యాణం కనుక. మన ఇళ్లలో కళ్యాణ పరంపర జరగాలి అంటే కొన్ని కొన్ని పురాణాల్లో నేటి రోజునే స్వామికి కళ్యాణం జరిగినట్టుగా, నిన్నటి రోజున సీతా అష్టమి అని మహాలక్ష్మి పూజ చేసినట్టుగా మనకు పురాణాలు పెద్దలు తెలుపుతూ ఉన్నారు. కనుక అటువంటి ఆనందదాయకమైనటువంటి ఉత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక జగిత్యాల పట్టణంలోని పద్మశాలి సేవా సంఘం మార్కండేయ స్వామి ఆలయ ఆవరణ అయినటువంటి అంగరంగ వైభవంగా స్వామి కళ్యాణోత్సవాన్ని జరిపించుకున్నాడు భక్తులందరి చేత. ఆ భక్తులందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు సుసంపన్నమైనటువంటి పరిపాలన, ధర్మ పరిపాలన కూడా భగవంతుడు అందించాలని మనసారా ప్రార్థన చేస్తూ సాయంకాలం పూట కూడా సేవ, పల్లకీ సేవా ఉత్సవం, తిరువీధి ఉత్సవాన్ని ఏర్పాటు చేసుకున్నారు. విశాఖ పూజ అంటారు దాన్ని, వైశాఖ పూజ అని ఆ పూజా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. కనుక కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ, పాల్గొనకుండా ఇళ్లలో చూసే వారందరికీ, శ్రవణము చేసిన వారందరికీ లోకుడైన రాముడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు సిరి సంపదలను ఇచ్చి లోకాన్ని చల్లగా చూడాలని మనసారా ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్.
చెప్తున్నారు, అన్ని దానాల కన్నా కన్యాదానం ఎందుకు మిన్న అనేది. భూమి నుంచి సూర్యమండలం వైపు నువ్వుల రాశి కుప్ప ఎంత పోస్తామో, ఎన్ని నువ్వుల గింజలు భూమి మీద పడతాయో అన్ని తరాలు తరిస్తుందట ఒక కన్యాదానం చేస్తే. యవైహి చంద్రమండల పర్యంతం, యవలు అంటే వడ్ల లాంటివి, చంద్రమండలం వైపు భూమిపై నుంచి ఎన్ని పోస్తామో, ఎన్ని యవల గింజలు భూమిపైన పడతాయో అన్ని తరాలు తరిస్తాయి. అంతేకాకుండా దశ తర్వాత మరియు ఇప్పుడు చేసేటువంటి ఒక వంశం అంటే 21 తరాలు తరిస్తాయి కేవలం కన్యాదానం చేసినందుకు. మరి కన్యాదాన ఫలితం అందరికీ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అందరికీ మగ సంతానం అయితే కన్యాదానం చేసే ఫలితం ఉండదు. మరి మాకు కన్యాదాన ఫలితం రావాలి అంటే ఎక్కడ లోక కళ్యాణార్థమై భగవంతుని యొక్క కళ్యాణం జరుగుతుందో ఆ కళ్యాణంలో అమ్మాయి వైపు ఎక్కడనైతే స్వాములు కన్యాదానం జరుగుతుంది అని చెప్పేసి ఒక పాత్రను తీసుకొని వస్తామో ఆ పాత్రలో మన శక్తికి మించకుండా, మన శక్తిలో లోపం లేకుండా ఎవరైతే సమర్పణ చేస్తామో కట్నాలు చదివించడము అంటారు. ఆ కట్నాలు చదివించడం ఇక్కడ మైకులో ఒక కుటుంబం రెండు కుటుంబాలు ఉండవు కనుక సమస్త జనావళి స్వామి యొక్క భక్తులము కనుక అందరము భాగస్వాములు కావాలని ఒక పాత్రని ఇక్కడికి పంపిస్తున్నారు. ఆ కట్నాన్ని ఆ పాత్రలో సమర్పిస్తే 21 తరాలు తరిస్తాయి అని మనకు శాస్త్రం తెలుపుతుంది. అటువంటి కన్యాదానంలో పాల్గొన్న మనందరికీ ఆంజనేయ స్వామి యొక్క దీక్ష ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు పాత్ర తీసుకొని వస్తారో ఆ పాత్ర మీరు తీసుకోకుండా పాత్రలో మీరు వేయవలసిన ఈ
మనందరం అమ్మాయి తరఫున కాబట్టి మనకు కూడా కన్యాదాన ఫలితం వచ్చేటటువంటి ప్రక్రియ మన సేవా సమితి వాళ్ళు ఏర్పాటు చేసి.
విఘ్నేశ్వరో నామ సురేష్.